హలో నమస్తే. prashant kishor దేశంలో రాజకీయ పార్టీలకు ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా పనిచేసిన వ్యక్తి, రాజకీయ పార్టీలకు స్ట్రాటజీలు ఇచ్చి రాజకీయ పార్టీలను తాను గెలిపించానని చెప్పుకుంటున్న వ్యక్తి. గతంలో ప్రధాని మోదీని, జగన్మోహన్ రెడ్డిని, స్టాలిన్ని, మమతా బెనర్జీని, నితీష్ కుమార్ని, కేజ్రీవాల్ని వీళ్ళందరినీ ఎన్నికల్లో తానే గెలిపించారని చెప్పిన prashant kishor బీహార్ రాజకీయాలను మార్చేస్తానని చెప్పారు. జన్ సురాజ్ పేరుతో అక్కడ పార్టీని ఏర్పాటు చేశారు. బీహార్ అంతా పాదయాత్ర చేశారు. బీహారీల ఆత్మగౌరవం గురించి మాట్లాడారు. కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీలు దేశానికి పట్టిన దరిద్రం అంటూ మాట్లాడుతూ వచ్చారు. బీహార్ యువత గురించి తాను ఆలోచన చేస్తున్నా అంటూ చెప్తూ వచ్చారు. కేజ్రీవాల్ తరహాలో బీహార్ రూపురేఖలు మార్చబోతున్నా అంటూ చెప్తూ వచ్చారు. సో prashant kishor బీహార్ ఎన్నికల ఫలితాలపైన చాలా ఆశలు పెట్టుకుంటూ వచ్చారు. బీహార్ రాజకీయాల్లో తన శకం ఇక ప్రారంభమైపోతుంది అంటూ భావిస్తూ వచ్చారు. పాదయాత్ర చేసినా, ప్రజల దగ్గరికి వెళ్ళినా, సభలు పెట్టినా, బీహారీల ఆత్మగౌరవం గురించి మాట్లాడినా బీహార్ ప్రజలు ప్రశాంత్ కిషోర్ని పట్టించుకోలేదు. బీహార్ ఎన్నికల ఫలితాలపైన prashant kishor ఇప్పుడు అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. మిగతా రాజకీయ పార్టీలకు ఉన్న అనుమానాలని గౌరవిద్దాం, కానీ ప్రశాంత్ కిషోర్కున్న అనుమానాలని గౌరవించాల్సిన అవసరం ఉందా లేదా ఒకసారి ఆలోచన చేయాలి. ప్రశాంత్ కిషోర్ని చాలామంది ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఈవీఎంల గురించి మీరు మాట్లాడకపోతే ఎలా, ఈవీఎంల గురించి కూడా మాట్లాడండి అని కోరారట. కోరితే ఓడిపోయిన ప్రతి పార్టీ ఈవీఎంల గురించి మాట్లాడుతుంది కాబట్టి నేను మాట్లాడను అని ఆయన చెప్పారట. నేను ఒక ఛానల్ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతున్న మాటలు, ఓడిపోయిన ప్రతి పార్టీ ఈవీఎంల గురించి మాట్లాడుతుంది కాబట్టి నేను కూడా అదే మాట్లాడను అని చెప్పారంట. కాబట్టి ఆయన ఇంకోటి మాట్లాడుతున్నారు. ఏంటంటే బీహార్ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగింది అంటున్నారు. బీహార్ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగింది అంటున్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వారం 10 రోజులకి బీహార్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటై, మంత్రివర్గం ఏర్పాటై, పరిపాలన స్టార్ట్ అయిన తర్వాత ప్రశాంత్ కిషోర్కి వచ్చిన అనుమానాలు బీహార్లో రిగ్గింగ్ జరిగింది అని. బీహార్లో రిగ్గింగ్ జరిగితే బీహార్లో ఈవీఎంలో ఇంకేదో జరిగిందని ప్రశాంత్ కిషోర్కి ఏమైనా అనుమానాలు ఉంటే, ఆయన లేవో అని చెప్తా, ఆయన దాన్ని ఎండార్స్ చేయట్లేదు, ఉంటే బీహార్ ఎన్నికల ఫలితాల కంటే ముందే బీహార్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలిసాయి. బీహార్ ఎన్నికలు జరగడానికంటే ముందే బీహార్లో జనసురాజ్ పార్టీకి అంత సీన్ లేదనే విషయం మీకు అర్థమైంది. అభ్యర్థుల ప్రకటన సమయంలోనే మీ పార్టీ పెద్దగా పర్ఫామ్ చేసే పరిస్థితి లేదు అని అర్థమైంది. అందుకే 2 చోట్ల పోటీ చేస్తానని చెప్పి ఒక్క చోట కూడా పోటీ చేయకుండా పారిపోయాడు prashant kishor. సో మీ పార్టీ పర్ఫార్మెన్స్ పైన మీకు ఒక అంచనా ఉంది. కాకపోతే మరీ దారుణంగా 2% 3% ఓట్లకే పరిమితం అయిపోవడం అనేది అవమానంగా మీరు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఆయన అనుమానం ఇంకోటి ఏంటంటే, చిన్న చిన్న పార్టీలకు, ఊరు పేరు లేని పార్టీలు కూడా లక్షల లక్షల ఓట్లు వచ్చాయి, మాకేంటి మరీ 2% ఓట్లు కూడా రాలేదు అనేది ఆయన బాధగా కనపడుతోంది. మేము ఎలక్షన్ జరుగుతున్న సందర్భంగా, ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా నేను గతంలో అనేక రాష్ట్రాల్లో పనిచేశాను. ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మా టీం క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రజలతో మాట్లాడిన దానికి ఎన్నికల ఫలితాలకి చాలా వ్యత్యాసం ఉంది అనే విషయాన్ని చెప్తున్నారు. చాలా అంటే చాలా వ్యత్యాసం ఉంది. ఈ స్థాయిలో వ్యత్యాసం ఉంది కాబట్టి రిగ్గింగ్ జరిగిందేమోననే అనుమానాన్ని నేను వ్యక్తం చేస్తున్నానని చెప్తున్నారు. 241 స్థానాలున్న 243 స్థానాలున్న బీహార్ అసెంబ్లీలో 238 స్థానాల్లో పోటీ చేసిన ప్రశాంత్ కిషోర్కి ఈ 238 స్థానాల్లో అభ్యర్థులు ఉన్నారు, ఏజెంట్లు ఉన్నారు, వ్యవస్థ ఉంది, రిగ్గింగ్ జరుగుతుందనే విషయాన్ని పోలింగ్ రోజు, పోలింగ్కి కౌంటింగ్ మధ్యలో ఉన్న గ్యాప్లోనో, కౌంటింగ్ ముగిసిన తర్వాతనో ఒక్కసారి కూడా అనిపించలేదు. 15 రోజుల తర్వాత అక్కడ రిగ్గింగ్ జరిగిందనే విషయాన్ని చెప్తుంది. ఈవీఎంలపైన అనుమానాలు ఆలస్యంగా వచ్చాయన్న అర్థం చేసుకోవచ్చు. రిగ్గింగ్కి సంబంధించిన అనుమానాలు అయితే ఇమీడియట్గా రావాలి. మీరు క్యాండిడేట్గా బరిలో ఉన్న రిగ్గింగ్ చేస్తే అప్పటికప్పుడు బూత్లోకి వెళ్ళి రిగ్గింగ్ చేసి ఉండాలి ఓట్లు. సో అందరూ ఈవీఎంలో మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఈవీఎంలో మాట్లాడితే బాగుండదు కాబట్టి రిగ్గింగ్ గురించి మాట్లాడతాను prashant kishor అంటున్నట్టు కనపడుతుంది తప్ప దాంట్లో శాస్త్రీయత ఆధారాలు కనిపించట్లా. prashant kishor ఆన్సర్ చెప్పాల్సింది, prashant kishor మాట్లాడాల్సింది కాస్త సోయితో ఏంటంటే, ఈవీఎంల పైన మిగతా వాళ్ళ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు కాబట్టి నేను దాన్ని చేయను అని దాన్ని లైట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈవీఎంల పైన అందరూ రైజ్ చేస్తున్న అభ్యంతరాలలో వాస్తవం ఉందా లేదా, నంబర్స్ ఉన్నాయా లేదా, శాస్త్రీయత ఉందా లేదా, పాసిబిలిటీ ఉందా లేదా, ప్రపంచమంతా అడ్వాన్స్డ్ కంట్రీలు కూడా బ్యాలెట్లు ఎందుకు వాడుతున్నారు, ఇండియా లాంటి కంట్రీ ఈవీఎంలు ఎందుకు వాడాల్సి వస్తుంది, ఈవీఎంల పైన అనుమానాలు రావడానికి కారణం ఏంటి, ఆ అనుమానాలు ఏంటి, అనుమానాలకు సంబంధించిన బేస్ ఏంటి, ఇవి ఓ చదువుకున్నవాడిగా, ఒక ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా, ఓ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగా వీటిని నువ్వు కనీసం నీ స్థాయిలో నువ్వు రీసెర్చ్ చేసి వాస్తవమా కాదా నీ బుర్రతో నువ్వు ఆలోచన చేసి దాని గురించి మాట్లాడుంటే గౌరవం ఉండేది. రిగ్గింగ్ లాంటి మాటలు మాట్లాడి prashant kishor ఇప్పటికే పలచనైపోయాడు, ఇంకా పలచనైపోతున్నాడు. అనుమానాలు, రిగ్గింగ్ లాంటి మాటలు మాట్లాడి ఇంకేదో ఉపశమనం తీసుకుందాం, నేను ఓడిపోవడానికి కారణం రిగ్గింగ్ అనేదో ప్రజలకు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి సానుభూతి పొందాం అనుకుంటే మీ అంత అమాయకులు ఇంకెవరు ఉండరు.